లాలి పూలే గారు, అమర హే కాన్షీరామ్ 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 గారు.
వర్ధిల్లాలి కాన్షీరామ్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన ఆలోచన విధానాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్.
పూలే అంబేద్కర్ కాన్షీరామ్ గారు ఆశయాలు, పూలే అంబేద్కర్ కాన్షీరామ్ గారు ఆశయాలు, పూలే అంబేద్కర్ కాన్షీరామ్ గారు ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్. నా పేరు సి సుబ్బారావు. ఈరోజు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి జ- జయంతి. ఈ రోజు నుంచి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి వరకు ఈ నెల రోజులు కూడా మన పూ- ఆ, పూ- మన పూర్వీకులు అనేక మంది ఈ నెలలోనే పుట్టారు. పూలే అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ అలా ఇత్యాదులు అందరూ కూడా ఈ నెలలో పుట్టిన కారణంగా ఈ మాసాన్ని పవిత్ర మాసంగా మనం భావిస్తాం. ఆ ఈ ఈ నెలలో ఈ మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా చాలామంది దళిత మేధావులు ఈ భీమ్ దీక్షని తీసుకుంటున్నారు. భీమ్ దీక్ష అంటే ఈ నెల రోజులు కూడా వాళ్ళు ఆ, నీలి రంగు దుస్తులు ధరించి పవిత్రంగా జీవితాన్ని గడుపుతూ అంబేద్కర్ ఆశయాల కోసం పాటుపడుతూ అంబేద్కర్ రాసినటువంటి గ్రంథాలను చదువుతూ అవి ప్రచారం చేస్తూ ఈ నెలంతా కూడా గడపడమే ఈ భీమ్ దీక్ష ముఖ్య ఉద్దేశం. మనకి మన మిత్రుడు మర్రి బాబ్జీ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ భీమ్ దీక్ష తీసుకున్నారు, ఈ సంవత్సరం కూడా తీసుకున్నారు. కాబట్టి మనం కూడా నెల రోజులు కాకపోయినా పది రోజులు లేదా వారం రోజులు కూడా భీమ్ దీక్ష చేసి ఏప్రిల్ పద్నాలుగుతో ముగించేటట్టుగా కార్యక్రమాలు చేస్తే చాలా బాగుంటుంది, చాలా మందికి ఇన్స్పిరేషన్గా అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ భీమ్ దీక్షలో కనీసం వారం రోజులైనా చేద్దాం అని నేను మిమ్మల్ని కోరుతున్నాను. జై భీమ్.
భారతదేశంలో ఓట్లు మావి, సీట్లు మీవా, ఇంకపై చల్లదు ఇంకపై చల్లదు అంటూ భారతదేశ రాజకీయాల్లో పెనుముప్పులు తీసుకొచ్చింది మన్యశ్రీ కాన్షీరామ్ గారు జయంతి సందర్భంగా ఈ ఆ జనవరి మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు అంబేద్కరిస్టులు, మేధావులు, చాలా పెద్ద డాక్టర్లు వీళ్ళంతా కూడా, లాయర్లు వీళ్ళంతా కూడా భీమ్ దీక్ష అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి అందరూ కూడా నియమ నిబంధనలతో ఉండి ప్రతిరోజు సాయంత్రం మాటలు ఏదో గ్రామంకి వెళ్ళి బాబాసాహెబ్ కోసం, పూలే కోసం, కాన్షీరామ్ గారి కోసం ఆ గ్రామస్తులు చైతన్యపరిచే విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మేము హర్షిస్తున్నాం. అలాగే కాన్షీరామ్ గారు ఈ భారతదేశంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి తెచ్చి ఓటక్కు ఓటక్కు తెస్తే ఆ ఓటక్కుని పాడు చేస్తూ దుర్వినియోగం చేస్తున్న వ్యక్తుల్ని ఈ ఓటు హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు పాడు చేయడం, దుర్వినియోగం చేయడం కోసం కాదు, ఈ ఓటును మీరు వేసుకుంటే ఈ భారతదేశాన్ని ఏలొచ్చు, ఈ రాజ్యాధికారం సాధించవచ్చనే నినాదంతో ఉత్తరప్రదేశ్లో బీఎస్పీని ఏర్పాటు చేసి ఉత్తరప్రదేశ్లో నాలుగు రకాల మాయావతి గారిని సీఎం చేయడం ద్వారా అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీతో వచ్చిన అధికారంలోకి వచ్చిన మాయావతి గారు చేసిన పరిపాలన విధానం అక్కడ చూస్తే మనం ఉత్తరప్రదేశ్ వెళ్తే మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ సెంటర్లో చూస్తున్నాం, కాన్షీరామ్ బొమ్మ దగ్గర నుంచి మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. ఇక్కడ ఒక చిన్న చిన్న పార్క్ గ్రంథాలయంగా ఏర్పాటు చేసుకున్నాం. అదే ఉత్తరప్రదేశ్ అయితే ఇలాంటి విగ్రహాలు వందేసి ఎకరాలు, యాభై ఎకరాలలో కూడా పార్కులు పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద, లేదంటే బుద్ధుడి పేరు మీద, పూలే గారి పేరు మీద, రమాబాయి పేరు మీద అలాగా రకరకాల పార్కులు ఏర్పాటు చేసి చాలా అభివృద్ధిపరమైన కార్యక్రమం చేసిన మేడం గారు. అలాంటి పరిపాలన విధానం అంటే మన ఓటును మనం సక్రమంగా వినియోగించినప్పుడే మనం అధికారంలో రాతామని చెప్పేసి కాన్షీరామ్ గారికి తెలియజేశారు. అందువల్ల ఈ రోజు ఇక్కడ బాబాసాహెబ్ కాన్షీరామ్ గారి కాంస్య విగ్రహం దగ్గర ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తాం. జై భీమ్, జై బిఎస్పీ.
జై భీమ్, జై మూలనివాసి. ఏప్రిల్ మాసం అనగానే మేధావులు, మార్చి ఏప్రిల్ మేధావులు జన్మించిన మాసాలుగా మనం వర్ణిస్తాం.
ఏప్రిల్ పది నుంచి పద్నాలుగు వరకు మూల మూలనివాసి మేళ నిర్వహించడం కూడా మనం చూసాం. అలాగే అదే అంబేద్కర్ ఆలోచన విధానం స్ఫూర్తిగా తీసుకుని వృత్తిరీత్యా కానీ వ్యక్తిగతంగా కానీ దళితులకు ఏ సమస్య వచ్చినా ముందుండి నేను ఉన్నాను అనుకునే మర్రి బాబ్జీ గారు ఏవైతే అత్యాచారాలు దళితుల మీద జరుగుతున్న ఆ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చైతన్య సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి అండదండలుగా నిలిచి అవసరమైతే న్యాయ పోరాటం చేసిన న్యాయం జరిగే వరకు కృషి చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఆయన భీమ్ దీక్ష తీసుకుని విజయవంతంగా ముగించారు. మళ్ళీ సంవత్సరం కూడా మర్రి బాబ్జీ గారు భీమ్ దీక్ష చేయడం చాలా అభినందనీయం. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని దళిత బహుజన మూలనివాసి మేధావులందరూ కూడా ఇలాగ అంబేద్కర్ పూలే ఆలోచన విధానం ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలని, వ్యక్తిగత జీవితంలో, ఉద్యోగ జీవితంలో, సామాజిక జీవితంలో అంబేద్కర్ స్పృహ కలిగి పనిచేయాలని అందరూ కూడా మర్రి బాబ్జీ గారిని ఆదర్శంగా తీసుకుని పనిచేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై మూలనివాసి.
ఈ మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు బహుజనులకి ఒక మంచి రోజులు, మంచి దినంగా భావించాలి. ఎందుకంటే మహా మేధావులు ఈ దేశ నిర్దేశాన్ని ఏర్పాటు చేసి బహుజనుల యొక్క సుఖం కోసం, సంతోషం కోసం వారి జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావులు పుట్టిన ఈ మాసాన్ని పవిత్ర మాసంగా బహుజనులు భావిస్తాం. అందుకొరకు నిమిత్తం నేను పోయిన సంవత్సరం కూడా భీమ్ దీక్ష తీసుకున్నాను, ఈ సంవత్సరం కూడా భీమ్ దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ భీమ్ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెలంతా పూర్తిగా అంబేద్కర్ ఆలోచన విధానంతో అంబేద్కర్ రచనలు, ప్రసంగాలు చదవటం, అదేవిధంగా బహుజనుల అభివృద్ధి కోసం అంబేద్కర్ ఆలోచన విధానం విద్యార్థులకి, అదేవిధంగా దళిత బహుజనులకి బహుజనులకి చేరవేసి వారి అభివృద్ధికి కృషి చేయటానికి నేను చిత్తశుద్ధిగా ఈ నెలంతా ఉంటానని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.